అట్లా కొంచెం
సార్, మేము వి.కోట మార్కెట్ నుంచి వస్తున్నాము. వి.కోట మార్కెట్లో ఒక డిసెంబర్ 1వ తేదీ నుంచి మా ఒక 70 మండీలుగా యూనియన్గా ఏర్పాటు చేసుకుని మమ్మల్ని ఒక 10-15 మంచి మండీలు కొత్తగా ఏర్పాటు చేసుకున్నాము అనేసి, ఆ మండీలకు సరుకులు ఎక్కువగా వస్తున్నాయి అనే ఉద్దేశంతో, ప్లస్ రేట్లు జాస్తి ఇస్తున్నాము, అది ఇది ఏదో విషయంగా మమ్మల్ని అందరినీ కూడా బహిష్కరణ చేసినారు. అంతేకాకుండా మా అంగడికి వచ్చిన సరుకుని కానీ, బీన్స్ కానీ, టమోటా కానీ ఏ వ్యాపారస్తులను కూడా మా షాపుల దగ్గరికి రావనివ్వడం లేదు. వస్తే కూడా మిగిలిన మండీలందరూ కూడా సరుకు ఇచ్చేయలేదు మేము అనే ఉద్దేశంతో వాళ్ళందరినీ కూడా బెదిరిస్తున్నారు. కాబట్టి ఇంతవరకు కూడా మేము సెక్రటరీ సార్కి చెప్పినాము, పేపర్ ప్రెస్ కూడా ఇచ్చినాము, పేపర్కి వచ్చినా కూడా స్పందించడం లేదు. ఇప్పుడు లెటర్ రిటర్న్గా ఎత్తుకొచ్చి ఇమ్మని చెప్పినారు. రిటర్న్గా ఇస్తే కూడా ఎవరు తీసుకోవడం లేదు. సార్ లేదు, వాళ్ళు లేదు, వీళ్ళు లేదు అని చెప్తున్నారు. మా సమస్యను ఎవరు తీరుస్తారో మాకైతే అర్థం కావడం లేదు సార్.
హైట్ తక్కువే.
వి.కోట మార్కెట్ నుంచి మాట్లాడుతున్నాను. నేను ఒక వ్యాపారం వి.కోట మార్కెట్లో వ్యాపారం చేస్తున్నాను. నాకు లైసెన్సు, రూము మొత్తము కలిగి ఉన్నాను నేను. కాకపోతే ఈ ఒక 1.5 మంత్ నుంచి మేము కొత్తగా పెట్టినాము అంగడిలో అనేసి మా దగ్గరకు వచ్చే వ్యాపారస్తులు కానీ, వచ్చే సరుకులను కానీ ఎవరు కానీ కొనకూడదు. మాకు వచ్చే సరుకుల్ని బయట పార్టీ తమిళనాడు నుంచి వచ్చే వ్యాపారస్తులు ఎవరు కానీ కొనకూడదు. అకస్మాత్ అక్కడ ఏమన్నా సరుకులు కొంటే మేము మిగతా ఉండే ఇక్కడ ఉండే యూనియన్ సభ్యులు 70 మంది అంగల్లో మీకు ఎవరు కానీ సరుకులు ఇచ్చేలేదు అనేసి వాళ్ళు టైట్ చేస్తున్నారు. మాకు వచ్చే సరుకులు మేము అమ్ముకోలేకుండా పోతాం, చాలా ఇబ్బంది పడుతున్నాము. 1.5 నెలల నుంచి ఇక్కడికి వచ్చి మన సెక్రటరీ సార్ కానీ, ఏడీ సార్ కానీ, ప్రెస్కి కానీ మొత్తం మేము అప్డేట్ అనేది ఇస్తూనే ఉన్నాము. అయినప్పటికీ వాళ్ళు వస్తారు, మేము మాట్లాడతామని చెప్పి మాట్లాడడము, వెళ్ళిపోవడం, అది ఒకటి తప్ప వేరే ఏం కానీ జరుగుతూ ఉండలేదు. మేము వచ్చి ఇప్పుడు ఈ మార్కెట్కి ఇక్కడ వచ్చి లెటర్ ఇమ్మని చెప్పినారు మన సెక్రటరీ సార్. 3 రోజులకు ముందు ఫోన్ చేస్తే ఇప్పుడు వచ్చి లెటర్ ఇచ్చేదానికి వచ్చినాము. లెటర్ ఇస్తే కనుక సార్ మేము సార్ లేరు, వారు లేరు, మేము తీసుకుంటాం, వెయిట్ చేయండి అనేసి దాదాపుగా 1 నుంచి 1.5 అవర్ నుంచి ఇక్కడ మమ్మల్ని వెయిట్ చేపిస్తూ ఉన్నారు. కాకపోతే మాకు తమిళనాడు పార్టీలు కూడా ఫోన్ చేసి చెప్తాను సార్, మాకు చాలా ఇబ్బంది కడతా ఉంది. మేము దాదాపుగా ఒక 60 నుంచి 70 లక్షల రూపాయలు అప్పు చేసి ఎత్తుకొచ్చి మేము ఇన్వెస్ట్మెంట్ చేసినాం. ఇప్పుడు వీళ్ళు ఏకదంగా మా దగ్గర సరుకులు కొనొద్దు, అది చేయొద్దు, వ్యాపారం చేయొద్దు అంటే మేము మా పరిస్థితి ఏమి కావాలా? అప్పులు చేసి ఎత్తుకొచ్చేయడం, అప్పులలో వచ్చి మమ్మల్ని డబ్బులు అడుగుతారు, మేము ఎక్కడి నుంచి తెచ్చిచ్చేది? ఇది కొంచెం మీరు కేర్గా తీసుకొని మాకు పరిష్కారం అనేది మీరు ఏర్పాటు చేయాలి. లేదని పక్షాన మేము ఏదో ఒకటి సూసైడ్ పార్ట్ చేసుకుని దీనికి ఏదో ఒక విషయంగా చేసుకుంటే తప్ప మాకు ఈ సమస్యకి పరిష్కారం అనేది కనబడుస్తూ ఉండలేదు.
రోడ్డు పోతాం.
దీనికి కొంచెం ఎక్కువగా మీరు స్పందించాలని మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాను సార్.
నేను వికోట మార్కెట్లో అంగడి రెంట్కి తీసుకున్నాను. ఒక సంవత్సరం నుంచి నేను వ్యాపారం చేస్తున్నాను. ఒక రైటర్గా ఉండి వ్యాపారంకి వచ్చినాను, వ్యాపారం చేస్తున్నాను. ఇప్పుడు యూనియన్ వాళ్ళు 70 మంది యూనియన్ అయిపోయి ఇప్పుడు నా అంగడిలో సరుకు ఎత్తనీకన్నా, యా పార్టీని వేసుకోనీకన్నా, యా బండికి ఏనీకన్నా అని చేసి ఇప్పుడు యూనియన్లో ఉండే వాళ్ళందరూ చేరి నా అంగడిని మూపించి ఇప్పుడు నేను రోడ్డు పాలైపోయినాను.
యా బండికి.
ఇది గమనించాల్సిందిగా మీ ద్వారా తెలుపుతున్నాను.
అందరికీ నమస్కారం. నేను ఒక 8 ఇయర్స్ ఇంకా వికోట మార్కెట్లో ఒక మండీలో రైటర్గా ఉండి, నేను తర్వాత మండీలో నిలిచిపోయి ఒక 6 మంత్స్ వ్యాపారం చేస్తూ ఉండి, తర్వాత 6 మంత్స్ ఆ తర్వాత నేనే ఓన్గా ఒక మండీ ఒకటి పెట్టుకొని ఒక 2-3 మంత్స్ ఇంకా వ్యాపారం చేస్తున్నాను. ఆ వ్యాపారం చేస్తూ ఉండే దీనివల్ల పాత మండీలు వండుకొని కొంతమంది ఏం చెప్తున్నారంటే, మీరు ఎక్కువ మీకు మాకు వస్తున్న రేట్లంతా మీకు వచ్చేస్తున్నారు, మీరు మాకంటే ఇంకా ఎక్కువ రేట్లు పెడుతున్నారు, దానివల్ల మాకు ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు కొత్తగా పెట్టిన మండీలో అంతా ఎవరు వ్యాపారస్తులు పోయిందని వ్యాపారం చేయకూడదు అనేది ఒక సిస్టమ్ పెట్టినారు వీకోట్లో. ఆ సిస్టమ్ ఏమరా అంటే పార్టీలు ఎవరు మా దగ్గరికి వచ్చి సరుకులు ఎత్తకూడదు, మా ఇంకొకరు ఏమన్నా మా అంగిడిలో ఎత్తిందని వేరే అంగడికి పోతే వాళ్ళు సరుకులు ఇవ్వకూడదు. అట్లా సిస్టమ్ పెట్టిందని ట్రాన్స్పోర్ట్ కూడా అంతే. ట్రాన్స్పోర్ట్ కూడా వాళ్ళు మా మూటలు అనేది వేసుకుంటా ఉండలేదు, నేనే ఓన్గా పెట్టిందని వేస్తాను. ఇప్పుడు 10 మూటలు, 20 మూటలు, 30 మూటలు, 50 మూటలు వస్తే నేనే వేసుకునేస్తాను. ఒక మూట 2 మూటలు వచ్చేయాలి అంటే 10 మూటలు 20 మూటలు అంటే బాక్స్లో 20-30 వస్తాయి. ఆ 20-30కి మనం ఏం ట్రాన్స్పోర్ట్ పెడదానికి సపరేట్గా వేయలేదు కదా. దానివల్ల ఇబ్బంది ఎక్కువ, చాలా ఇబ్బంది కలుగుతుంది. దయచేసి మాకి వాళ్ళు యూనియన్లో చేరుకోకపోయినా కూడా మాకు అవసరం లేదు, లేదు వాళ్ళు మాకు కాయలు ఇవ్వకపోయినా కూడా మాకు ప్రాబ్లం లేదు. మా దగ్గరికి ఎవరైనా పార్టీలు వచ్చి ఎత్తుకుంటే వాళ్ళకి వద్దని చెప్పుకున్నా ట్రాన్స్పోర్ట్ ఎవరి బండ్లు వాళ్ళ బండ్లు వేసుకొని మాకేదో పరిష్కారం చేసినట్లా మాట్లాడితే దయచేసి బాగుంటుందని చాలా కోరుకుంటున్నాము. అదే మా విన్నపం, వేరే ఇంకేం లేదు. చాలా ఇబ్బంది అంటే చాలా ఇబ్బంది కలిగిస్తున్నారు. దగ్గర దగ్గర మినిమం ఇప్పటికంటే కూడా 3 lakhs, 4 lakhs, 5 lakhs ఎక్కువ నష్టపోయినాము. అది కొంచెం గవర్నమెంట్ గమనించిందన్న దయచేసి మాకు పరిష్కారం చేయాల్సిందిగా కోరుతున్నాము. ధన్యవాదాలు.